సూర్యాపేట జిల్లా నడిగూడెం మండలం తెల్లబెల్లి గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్నాం. కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకురాలు చేకూరి స్వప్న నాగరాజు గారు మనతో పాటు ఉన్నారు. నమస్కారం సార్.
నమస్కారం.
మీరు అంటే స్వప్న మీ నాగరాజు గారు కాంగ్రెస్ పార్టీని ఎప్పటి నుంచి పనిచేస్తున్నారు?
నమస్కారం అండి అందరికీ. మా పేరు చేకూరి స్వప్న నాగరాజు. మా తాత మా ముత్తాతల కాడ నుంచి కూడా కాంగ్రెస్ పార్టీకి పనిచేస్తున్నాం. మా తాత ముందు సొసైటీ డైరెక్టర్గా చేసిండు, మా పెదనాన్న సర్పంచ్గా చేసిండు. ఇప్పుడు కూడా రిజర్వేషన్ల ప్రాతిపదికన ఎస్సీకి లేడీ రావటం వల్ల పార్టీ తరఫున నాకు అవకాశం ఇస్తున్నారు కాబట్టి ఈసారి నాకు ప్రతి ఒక్కరు అందరూ సహకరించగలరని మనం.
గత మాజీ సర్పంచ్ హయాంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు ఇక్కడ?
ఇంతకుముందు సర్పంచ్ అభ్యర్థిగా టీఆర్ఎస్ సంబంధించిన సర్పంచ్ గారు ఉన్నారు. కొద్దిగా అంటే కొద్దిగా పర్వాలేదు, కానీ ఇంకా చాలా సమస్యలు ఉన్నాయి. వాటర్ సమస్య ఒకటి, రెండు వార్డులలో వాటర్ సమస్య ఒకటి ఉన్నది. డ్రైన్ల వ్యవస్థ కూడా కొద్దిగా బాగలేదు. ఇది వాటర్ ఒకటి కొద్దిగా సమస్యలు కూడా కొద్దిగా ఉన్నాయి. ఈసారి నాకు అవకాశం ఇస్తే మొదటగా వాటర్ ప్రాధాన్యత, మంచినీళ్ళ సమస్య, డ్రైన్ల సమస్య, ఈ మెయిన్ మెయిన్ సమస్యలు ఏందో చూసుకొని ఫస్ట్ వాటికి ప్రాధాన్యత ఇస్తాను. కావున ఈ ప్రజలు ఒక్కసారి మనకి సహకరిస్తారని మన.
సార్, ఇక్కడ ఈ గ్రామ పంచాయతీకి, తెల్లబెల్లి గ్రామ పంచాయతీకి ఆర్థిక వనరులు, గ్రామ పంచాయతీకి నిధులు, ఆర్థిక వనరులు ఏమున్నాయి, ఆర్థికేతర వనరులు ఏమున్నాయి వస్తున్నాయి?
ఆర్థిక వనరులు వచ్చేసి ఇంటి పన్నుల రూపంలో ఒకటి, తర్వాత ఒక 2 మిల్లులు ఉన్నాయి, 2 గోడౌన్స్ ఉన్నాయి. దాని మీదే మొదటగా ఆర్థిక వనరులు అయ్యాయి. విలేజ్ ఆర్థికేతర వనరులు ఏమీ లేవు.
ఆర్థికేతరులు ఏమన్నా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏ విధంగా అందుతుందంటారు?
కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ప్రస్తుతానికైతే సర్పంచులు దిగిపోయిన కాడ నుంచి ఈరోజు కూడా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి రూపాయి కూడా ఫండ్ రాలేదు. ఓన్లీ ఈ పంచాయతీ కార్యదర్శులు ఈ 2 సంవత్సరాలు కూడా వాళ్ళ మీద బాగా భారం పడి కొద్దిగా అభివృద్ధి పనులలో కూడా కొద్దిగా ముందుకు పోలేకపోతున్నాం. ఓన్లీ సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ఒకటే, ఈ స్టేట్ గవర్నమెంట్ ఫండ్స్ ఒకటే కొద్దిగా గొప్ప వస్తుంటే ఆ సిబ్బంది జీతాలు, ట్రాక్టరు మెయింటెనెన్స్, గ్రామ పంచాయతీ మెయింటెనెన్స్ వరకే సరిపోతున్నాయి.
మెయింటెనెన్స్, నాబార్డు నిధులు ఏం రావట్లేవా?
నాబార్డు నదులు లేవు.
నాబార్డు నిధులు. ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీ పరిధిలో కొంచెం బాగా అంటే పారిశుద్ధ్య సమస్యలు పరిష్కారంలో ఇంకా మెరుగైన అంటే రోడ్లు కావచ్చు, సీసీ రోడ్లు కావచ్చు, డ్రైనేజీలు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, ఇంకా దోమలకు సంబంధించిన చెట్లు చెదారాలను కూడా తీపించాలని ప్రజలు అంటున్నారు. మరి అవి క్లీన్ చేసే అవకాశం ఉందంటారా?
అవును, ప్రైవేటు ఖాళీ స్థలాలు కూడా కొంతమంది ఎక్కువ భూములు దొడ్లు ఉన్న వాళ్ళల్లో కూడా బాగా ఉన్నాయి. వాళ్ళకి నోటీసులు ఇచ్చి ఫస్ట్గా ఆ ప్లేసుల్ని కొద్దిగా నీట్గా ఉంచేటట్టు చేస్తాం. డ్రైన్ వ్యవస్థ కూడా కొద్దిగా పర్వాలేదు, ఒక హాఫ్ వరకు పర్వాలేదు, మిగతా వాటికి డ్రైన్లు లేవు. ఆ డ్రైన్ల వ్యవస్థ కూడా రాగానే ఫస్ట్ డ్రైన్స్ కూడా మెయిన్ రెండు కొత్త డ్రైన్స్ కట్టేటట్టు, సీసీ రోడ్లు కూడా ఎప్పుడో ఒక 20 సంవత్సరాలు 25 సంవత్సరాల కింద వేసిన సీసీ రోడ్లు ఇల్లు హైట్ లేవటం వల్ల రోడ్లు కిందికి అయ్యి మొత్తం మట్టి ఆ రోడ్ల మీదకి వచ్చింది. మళ్ళీ ఆ సీసీ రోడ్లు కూడా మొత్తం టోటల్గా మళ్ళీ మొత్తం పోయాలి. అందులో ఒకటి అప్పుడున్న నాయకులు నాణ్యతగా పోయలేదు, కావున రోడ్లన్నీ దెబ్బతిన్నాయి, మళ్ళీ సీసీ రోడ్లన్నీ పోయాలి.
ఇక్కడ స్థానికంగా ఉన్న యువత కావచ్చు, విద్యార్థులు కావచ్చు, వీళ్ళందరూ ఆడుకోవడానికి ఒక ఆట స్థలం కావాలంటారు. దాన్ని నిర్మాణం చేపట్టే అవకాశం ఉందంటారు.
మెయిన్గా సార్ ఎస్సీ కాలనీకి మెయిన్గా ఎస్సీ కాలనీ కోరుకునేదల్లా ఎస్సీ కమిటీ హాల్ లేదు, ఎస్సీకి కమిటీ హాల్ ఒకటి లేదు. ప్లస్ వచ్చేసి బీసీకి కూడా ఎస్సీ కాలనీకి శ్మశాన వాటికి కూడా లేదు. బీసీకి శ్మశాన వాటికి ఉంది, ఎస్సీ కాలనీకి ఎస్సీ వాళ్ళకి శ్మశాన వాటిక లేదు. హిందూ శ్మశాన వాటిక ఉంది కానీ ఎస్సీ శ్మశానం ఒకటి మెయిన్. ఈ ఎస్సీలకి మాత్రం ఈ రెండు సమస్యలు ఉన్నాయి. మిగతా వాళ్ళకి కొద్దిగా వాటర్ సమస్య కొద్దిగా ఉంది, తర్వాత డ్రైన్ సమస్య కొద్దిగా ఉంది, ఒక ఖాళీ ఆట స్థలం కూడా మెయిన్. అందులో ఒకటి మన గవర్నమెంట్కి సంబంధించి 5 ఎకరాల 70 సెంట్లు ఊరు బయట ఉంది. మిగతా మా ఎస్సీ కాలనీ కూడా కొద్దిగా ఇండ్లు కూడా ఇరుకు. గవర్నమెంట్ ద్వారా మాట్లాడి ఆడ పట్టాలు ఇంతకుముందు ఆల్రెడీ పట్టాలు ఇచ్చారు, మళ్ళీ గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకుంది టీఆర్ఎస్ హయాంలో బలవంతంగా. జనాలకు ఇచ్చిన భూమిని మళ్ళీ వెనక తీసుకొని మెగా పీపీవీ పెట్టాలన్న ఆలోచన మీద తీసుకొని అదంతా చేస్తే కాలనీ ఎస్సీలు బీసీలు అందరు పోయి ఆపి ప్రస్తుతానికి ఆ ప్లేస్ ఉంది. అది గవర్నమెంట్తో మాట్లాడి ప్లస్ ఆడ ఇందిరమ్మ ఇల్లు ఖాళీ స్థలాలు లేని వాళ్ళకి ఇందిరమ్మ ఇల్లు దరఖాస్తు పెట్టుకున్నారు కాబట్టి వాళ్ళకి ఆడ ఒక కాలనీ టైప్లో ఏర్పాటు చేసే విధంగా కృషి చేస్తాం.
ఇక్కడ ఈ గ్రామానికి, తెల్లబెల్లి గ్రామ పంచాయతీకి చదువుకున్న యువతి యువకులకు లైబ్రరీ సౌకర్యం కల్పించాలంటారు. మరి కల్పించే అవకాశం కల్పిస్తుంది.
ప్రస్తుతానికి లైబ్రరీ వ్యవస్థ ఒక రోటరీ క్లబ్ ద్వారా ఒక లైబ్రరీ ఉంది సార్. కాకపోతే దాని మెయింటెనెన్స్ లేదు. ఆ గవర్నమెంట్ గ్రామ పంచాయతీ పరిధిలోకి ఆ గ్రంథాలయాన్ని గ్రామ పంచాయతీ పరిధిలోకి తీసుకొచ్చి యువతకి ఉద్యోగాల కోసం, గ్రూప్స్ కోసం, పోటీ పరీక్షల కోసం ఏమేమైతే మెటీరియల్ అవసరం పడుతుందో ఆ మెటీరియల్ అందులో అందుబాటులో ఉండే విధంగా గ్రామ పంచాయతీ పరిధిలోకి తీసుకొని వస్తాం దాన్ని, గ్రంథాలయాన్ని.
ఇక ఈ ప్రధాన సమస్య కుక్కల బెడద, కోతుల బెడద బాగా ఉందంటున్నారు గ్రామ ప్రజలు. వాటిని కొంచెం నియంత్రించాలంటున్నారు. మరి ఆ సాధ్యమయ్యే అవకాశం ఉందంటారు?
కుక్కల బెడద ఇక్కడ ప్రతి ఒక్క ఊళ్ళో ఉంది సార్, ఇక్కడ కూడా బాగుంది. కాకపోతే ఏంటంటే ఆ కుక్కలది చంపే విధానం మనకి గ్రామ పంచాయతీకి కానీ అధికారులకు కానీ సర్పంచులకు కానీ కుక్కలు చంపకూడదు అనేది రూల్ ఉంది. కాకపోతే ఏమైనా ఒక చట్టం లాంటిది ఏమైనా తీసుకొస్తే దాన్ని సాధుడు కుక్కల వరకు ఉంచి మిగతా ఊరు బయట ఉన్న కుక్కలన్నీ చంపాలి. అసలు కోతలు బెడద కూడా బాగుంది. కోతుల బెడద కూడా కొండముచ్చుల్ని తిప్పే ఆలోచనలో యువత ముందుకు వచ్చారు. ఆల్రెడీ రేపల్లెలో తీసుకొస్తారు కొండముచ్చుని.
ఇప్పుడు గ్రామ పంచాయతీ పరిధిలో ఉన్న గ్రామాలకు ఏదైతే పారిశుద్ధ సమస్యలతో పాటు బహిరంగ మల విసర్జన కూడా దాన్ని నియంత్రించాలి. ఆదర్శ గ్రామం వైపు లేకపోతే నిర్మల్ గ్రామీణ పురస్కార అవార్డు వైపు పయనించే విధంగా ఒకవేళ అవకాశం మీకు కలిసి వస్తే తీసుకుపోయే అవకాశం ఏమైనా ఉందంటారా ఈ గ్రామ పంచాయతీని?
ఆ గ్రామ పంచాయతీ పరిధిలో ఉపాధి హామీ నుంచి ఒక 70 నుంచి 80% అంతా మరుగుదొడ్లు ఏర్పాటు చేయడం జరిగింది. స్వచ్ఛ భారత్ కింద మరుగుదొడ్లను ఏర్పాటు చేయడం జరిగింది. కొద్దిగా ఇంకా ఉన్నారు మిగతా వాళ్ళు కూడా మొబిలైజ్ చేసి వాళ్ళని ఫండ్స్ ఏది స్వచ్ఛ భారత్ కింద వచ్చే ఫండ్స్ ఒక 12,000 రూపాయలు ఉంటుంది, వాళ్ళకి మొబిలైజ్ చేసి కట్టుకునే విధంగా చూస్తాము.
ఇప్పుడు గత ప్రభుత్వంలో ఎలాంటి అభివృద్ధి జరిగిందంటారు?
గత 10 సంవత్సరాల ప్రభుత్వంలో కొద్దిగా జరిగింది తప్ప అనుకున్నంత జరగలేదు. కావున ఈ ప్రజాప్రభుత్వం వచ్చినాక ప్రజలకి ప్రతి ఒక్కటి రేషన్ కార్డు కానీ, ఇంతకుముందు 10 సంవత్సరాలు కూడా ఒక రేషన్ కార్డు ఇచ్చిన దాఖలాలు లేవు. ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్లో రావడం మా ఊళ్ళో దగ్గర దగ్గర 150 రేషన్ కార్డుల పైన కొత్తగా పెళ్ళైన 10 సంవత్సరాల నుంచి పెళ్ళై పిల్లగాళ్ళు ఇప్పుడు 7th 8th చదివే పిల్లగాళ్ళ వారికి కూడా ఇంతవరకు రేషన్ కార్డు లేదు. రీసెంట్గా పెట్టిన ప్రజాప్రభుత్వంలో రీసెంట్గా ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు ప్లస్ సన్న బియ్యం. మెయిన్గా ఈ గవర్నమెంట్ వచ్చినాక హైలైట్గా నెంబర్ 1గా సక్సెస్ అయింది మన మంత్రి గారి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి హయాంలో రేషన్ సన్న బియ్యం అనేది రాష్ట్రం కాదు దేశం మొత్తం తెలంగాణ వైపు చూసే విధంగా ఆ పథకం బాగా అభివృద్ధి జరుగుతుంది. మరియు ఇందిరమ్మ ఇల్లు మన కాడ నడిగూడెం మండలంలో పైలట్ ప్రాజెక్ట్ కింద కేఆర్సీపురం తీసుకున్నారు. అక్కడ 90% ఇల్లు కంప్లీట్ అవుతున్నాయి. ఫస్ట్ విడతల మా కాడ కూడా ఒక 25 వచ్చాయి. ఈ ఎలక్షన్ కోడ్ అయిపోయిన తర్వాత స్టార్ట్ అవుతాయి.
ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలు కావచ్చు, ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు ఎలా ప్రజలకు అందుబాటులో ఉంటున్నారో, ఎలాంటి అభివృద్ధి సంక్షేమం ఈ నియోజకవర్గంలో మీ గ్రామంలో జరుగుతుందంటారు?
ఎమ్మెల్యే గారు ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటారు. ప్రతి ఒక్క ఏ సామాన్య కార్యకర్తలు కానీ ప్రజలు కానీ ఎవరు పోయినా ఒక దరఖాస్తు తీసుకుపోయిస్తే తీసుకొని ఎమ్మటే వాళ్ళ పిఎల్ ద్వారా పరిష్కరిస్తారు. మేము కూడా మాకేదైనా సమస్య ఉన్నా ఫోన్ చేస్తే అందుబాటులో ఉంటున్నారు. చిన్నప్పటి ఏదైనా ఫంక్షన్లైనా కార్యక్రమాలైనా చెప్పినా మాకు వస్తున్నారు.
ఎవరన్నా కార్యకర్తలకు ఏదన్నా వేరే వాళ్ళ ద్వారా ఏమైనా ఇబ్బంది పడ్డా కానీ స్టేషన్ల పరంగా కూడా ప్రతి ఒక్కరిని ఆదుకుంటున్నారు, అందుబాటులో ఉంటున్నారు.
సరే, ఈ మెయిన్ రోడ్డు కొంచెం దుమ్ము ధూళి ఎక్కువ వస్తుంది, రోడ్డు విస్తరణ లేదు, దాంతోపాటు మొత్తం జర డస్ట్ ఎక్కువ వస్తుంది అంటారు, దాన్ని కూడా నిర్మాణం చేపట్టాలంటున్నారు. ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోతారా ఈ సమస్యను?
ఈ సమస్య ఆల్రెడీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాం సార్. ఇది 2.5 సంవత్సరాల కింద పాత ఎమ్మెల్యే మల్లయ్య గారు వేరే కాంట్రాక్టర్ ద్వారా దాన్ని వర్క్ తీసుకున్నారు. దాన్ని ఆ రోజే డిస్మ్యాచ్ చేసి మామూలుగా తవ్వి పక్కకు పడేసి వెళ్ళిపోయారు. తర్వాత మేము అప్పుడు ఎమ్మెల్యే గారితో కూడా ప్రెస్ ద్వారా అటు ఇటు ఒత్తిడి చేయంగా మామూలుగా దాని మీద డస్టు అది పోసి వదిలేశారు. ఇక తర్వాత గవర్నమెంట్ ఒకటి చేంజ్ అయింది. మేము ఫస్ట్ విలేజ్కి సంబంధించిన సమస్య ఈ నాలుగుళ్ళకు కూడా అదే మెయిన్ సమస్య. జనాలు బైక్ మీద రావాలంటే నడుము నొప్పి, వేరే స్కిడ్ కావటం, యాక్సిడెంట్లు అవుతున్నాయి.
డస్ట్ వల్ల ఆ దుమ్ము ధూళి.
ఇంతకుముందు ఇది ఎమ్మెల్యే ఉన్నప్పుడు అది సింగిల్ రోడ్డు శాంక్షన్ చేశారు. మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయి ఒక 10 ఊళ్ళో జనాభా ఏనంగా పోయేది ఉంది మేడం అని చెప్తే డబల్ రోడ్డు శాంక్షన్ ఇచ్చారు. ఆల్రెడీ బ్రిడ్జిలు కూడా అయిపోయినాయి, 90% బ్రిడ్జిలు కూడా అయిపోయినాయి. మెటల్ దొరక్క, మట్టి దొరక్క కొద్దిగా అయిపోయింది. నెక్స్ట్ మంత్ ఎలక్షన్ కూడా అయిపోగానే అది కూడా స్టార్ట్ అవుతుంది.
ప్రస్తుతం ఇప్పుడు ఈ గ్రామంలో బెల్ట్ షాపుల నిషేధించాలంటున్నారు మహిళలు ప్రధానంగా. అటు వల్ల తాగుడు బానిస ఎన్నో కుటుంబాలు చిన్న భిన్నం అవుతున్నాయి. వీటిని నియంత్రించాలి. దాంతోపాటు యువత కూడా డ్రగ్స్కు బానిస అవుతారు. మీరు ఈ యొక్క యువకుడిగా ఉన్నారు, వాళ్ళకు ఎట్లా చైతన్యం తెస్తారు? వాళ్ళకు మంచి ఉపాధి కల్పనకు ఏమన్నా మీ ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకు ఏమైనా ఉపాధి కల్పన కల్పించే అవకాశాలు ఏమైనా కల్పిస్తున్నాయా?
ప్రస్తుతానికి మన కాడ బెల్ట్ షాపులు విపరీతంగా ఉన్నాయి. పోయిన గవర్నమెంట్లో అసలు ఇప్పుడు ఊరు మొత్తం కూడా ఒక 15 నుంచి 20 బెల్ట్ షాపులు ఉన్నాయి. ఆ బెల్ట్ షాపుల వల్ల తక్కువ ఏజ్ ఉన్న యువత మరీ 20-25 సంవత్సరాల లోపల చాలామంది బానిసలయ్యి భార్యాభర్తల గొడవలయ్యి కుటుంబాలు విచ్ఛిన్నమైనవి. కావున మొదటగా ఆ బెల్ట్ షాపుల నియంత్రణ ఒకటి. మన కాడైతే పిల్లగాళ్ళు కొద్దిగా అవుట్ ఆఫ్ మంచిగా చదువుకున్నారు, డ్రగ్స్కు బానిస అయిన వాళ్ళు లేరు, కానీ మందుకు బానిస అయిన వాళ్ళే ఉన్నారు. దాన్ని బెల్ట్ షాపుల నియంత్రణకు కృషి చేస్తాను.
సార్, త్వరలో స్థానిక ఎన్నికలు సమీపిస్తున్నాయి, నోటిఫికేషన్ రాబోతున్నది. ఓటు అనేది పవిత్రమైనది. ఆ ఓటుని మద్యానికో డబ్బుకో అమ్ముకోవడం జరుగుతుంది. పార్టీలు కూడా ప్రజలను ఓటర్లు ప్రలోభాలకు గురి చేస్తున్నాయి. మార్పు రావాలి, చైతన్యం రావాలి. ప్రజల్లో ఓటర్లు ఎలాంటి చైతన్యం రావాలంటారు? పార్టీలలో ఏమైనా మార్పు రావాలంటారా?
ప్రస్తుతానికి ఇంతకుముందు స్థానిక సంస్థల్లో బాగా ప్రలోభానికి గురి చేశారు. డబ్బు, మద్యం. ఈసారి ప్రతి ఒక్క యువత చదువుకున్న వాళ్ళకి ప్లస్ ఊరి మీద అవగాహన ఉన్న వాళ్ళకి, ప్రజా సమస్యల మీద అవగాహన ఉన్న వాళ్ళకి, ఊరి సమస్యలు తెలిసిన వాళ్ళకి ఈసారి అవకాశం ఇచ్చి గెలిపిస్తారని మనం చేసుకుంటున్నాం.
సార్, ఎలాంటి నాయకుని ఎన్నుకుంటే గ్రామాలు, దేశాలు అభివృద్ధి చెందుతాయి అంటారు? ఎలాంటి నాయకుని ఓటేయాలంటారు?
ఊరు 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 మీద, ఊరి జనాల మీద, ఊరి సమస్యల మీద సబ్జెక్ట్ ఉన్న వాళ్ళని ఈ ఊరు ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, అభివృద్ధి కోసం ప్రజలకు ఏం చేయాలి, యువతకి ఏం చేయాలి, చదువుకునే పిల్లగాళ్ళకి, బడి పిల్లగాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయి, కొద్దిగా తల్లిదండ్రులని చూసుకొని కొడుకులు కూతురు వాళ్ళ కూడా, వాళ్ళ వృద్ధాప్యంలో ఉన్న వాళ్ళని కూడా వాళ్ళ సమస్యలు కూడా ఉన్నాయి. ప్రతి ఒక్కరు ఈ విధంగా ఎక్కడెక్కడ సమస్యలు ఉన్నాయి ఏందనేది చూసుకుంటూ ముందుకు పోవాలి.
సార్, చేకూరి స్వప్న నాగరాజుకు ఓటు వేయాలంటే ఏం చెప్తారు మీరు ప్రజలకు, ఓటర్లకు?
ప్రజలకి ఒకటే మనవి, నేను ఒక 10-15 సంవత్సరాల నుంచి గ్రామ పంచాయతీ పరిధిలో వండుకుంటూ గ్రామానికి సేవ చేసుకుంటూ ఒక గ్రామ సేవకునిగా ఉన్నాను. ఇప్పుడు ఎస్సీ లేడీ అయింది కాబట్టి మా భార్య గారు స్వప్న గారిని సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. ఊరికి మొదటి సమస్య వాటర్ సమస్య ఒకటి ఉంది. ఆ వాటర్ సమస్య ప్లస్ ఎస్సీ కాలనీకి ఎస్సీ శ్మశాన వాటిక ప్లస్ ఎస్సీ కమిటీ హాలు, తర్వాత బీసీలో కొద్దిగా డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు, డ్రైనేజ్ వ్యవస్థ మరియు బీసీ కమిటీ హాలు మొదలగు ఫస్ట్ ప్రాధాన్యతగా అవి తీసుకోవడం జరుగుతుంది. తర్వాత ఇంకా ఉన్నాయి సమస్యలు. గ్రామ పంచాయతీ బిల్డింగ్ మెయిన్ ఫస్ట్ రావటం గ్రామ పంచాయతీ బిల్డింగ్ ఆల్రెడీ మేడం గారి దృష్టికి తీసుకెళ్ళాము. శాంక్షన్ కూడా ఈ ఎలక్షన్ కూడా అయిపోగానే వస్తుంది. గ్రామ పంచాయతీ కూడా బిల్డింగ్ కూడా బాగలేదు. ప్లస్ అంగన్వాడీలు ఒక 2 స్కూల్లో కూడా వాటర్ సమస్య ఉంటే ఈ రీసెంట్గానే వాటర్ సమస్య కూడా క్లియర్ చేయడం జరిగింది ఆల్రెడీ. కావున ఈ ఒక్కసారి మాకు అవకాశం ఇస్తే ఊర్లో ఉన్న సమస్యలు 100కు 100% కంప్లీట్ చేయలేకపోయినా 100కి ఒక 70-80% అన్న ఎమ్మెల్యే గారి సహకారంతో, ఊరి ప్రజల సహకారంతో, ఊరి నాయకుల సహకారంతో ప్రతి ఒక్క సమస్యని తీర్చుతా అని, కావున ఈ ఒక్కసారి నాకు మా భార్య గారికి అవకాశం ఇవ్వగలరని ఊరి ప్రజలను కోరుకుంటున్నాను.
సార్, గౌరవ ముఖ్యమంత్రి గారు ఏకాగ్రీవం చేస్తే ఆ గ్రామంలో 10 లక్షల రూపాయలు నిధులు ఇస్తా అంటున్నారు. మీరు అట్లా ఏమైనా ప్రయత్నం చేసే ఆలోచనలు ఉన్నాయా?
ప్రస్తుతానికి ఎమ్మెల్యే గారు మా ఊళ్ళో వైఎస్ఎంపీపీ గారు కానీ ఒక కాంగ్రెస్ నాయకులు కానీ అందరినీ కూడా చెప్పడం జరిగింది. ప్రస్తుతానికి ఉన్నారు ఒక ముగ్గురు నలుగురు పోటీలో ఉన్నారు. 90% ఈ ఎనామస్ చేయటానికే ప్రయత్నం చేస్తున్నారు.
Thank you sir.
Okay sir, thank you sir. చూస్తున్నాను మీ తెలుగు టీవీ.